Rajendra Nagar police station పరిధిలోని అత్తాపూర్ కేజేఎన్ ఎక్స్క్లూజివ్ అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓనర్ గది లోపల క్యాండిల్ వెలిగించి బయటకు వెళ్లగా తిరిగి వచ్చేసరికి గది మొత్తం మంటల్లో చిక్కుకుపోయింది. మొదటి అంతస్తులోని పూజా గదిలో వెలిగించిన దీపం కింద పడటం వల్లే మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. ఫ్లాట్లోని గది సామాగ్రి మొత్తం దగ్ధమైంది. అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాసులు అప్రమత్తమై బయటకు రావడంతో పెద్ద నష్టం తప్పింది.
పొద్దుననే గౌరవనీయులు మంత్రివర్యులు కూడా జూపల్లి కృష్ణారావు సార్ కూడా ఆదేశాలు ఇచ్చారు దట్ ఈ రోజు అన్ని డ్యామేజెస్ ఎన్యూమరేషన్ కానీ, అది పంటల నాశనం కావచ్చు, లేదు ఇల్లు డ్యామేజెస్ కావచ్చు, వాటన్నిటి కూడా వెంటనే కూడా ఎన్యూమరేషన్ చేసి మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ నార్మ్స్ ప్రకారం ప్రాసెస్ చేయాలి, ఇది చెప్పడం జరిగింది. సో నిన్న అందరూ అధికారులు కూడా అప్రమత్తంగా అయి ఎక్కడైనా మనకి ప్రాణం లాస్ కాలేదు, అది మన మేజర్ ఆబ్జెక్టివ్ డిజాస్టర్ ఉండేటప్పుడు. కానీ ఇంకా కూడా త్రీ ఫోర్ డేస్ కూడా అట్లయినా ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి అందరూ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. నిన్న కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇంకా కూడా ఏవైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో, ఓవర్ ఫ్లోయింగ్ కాజ్వేస్ ఉన్నాయో అవి ఎక్కడైనా దాటకూడదు. ఇప్పుడు మేజర్గా మనకి పెంగంగాలో కూడా వరద నీళ్ళు ఎక్కువ రావడం వల్ల మళ్ళీ ఈ జైనథ్, బోరజ్ అండ్ బేలా మండలాల్లో కూడా లో లయింగ్ విలేజెస్లో అక్కడ పంటల్లో కానీ లేదు ఈ నీళ్ళు మనం ఊరు ఈ విలేజెస్లో కానీ కూడా నీళ్ళు రావడానికి ఆస్కారం ఉండొచ్చు కాబట్టి అక్కడ కూడా టామ్ టామ్ చేసి అందరూ సిటిజన్స్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. Thank you.
ఆ, నిన్న ఫ్లడ్స్ వచ్చినాయి, అంటే కొంచెం రెయిన్ఫాల్ బాగానే వచ్చినాయి. ఈ రోజు కూడా అండ్ రేపు కూడా మన ఆదిలాబాద్లో ఆ ఫోర్కాస్ట్ ఉన్నాయి హెవీ రెయిన్ఫాల్. అందరు అలర్ట్గా ఉండాల్సింది. పని ఉంటే బయట రావాల్సింది, లేకపోతే మీరు ఇంట్లో ఉండాల్సింది. ఆ, మనకు కూడా మన రిసోర్సెస్ మంచిగా మనం వాడుకుంటే అట్లా అవకాశం ఉంటుంది. మన పోలీస్ అండ్ రెవెన్యూ కలిపి మనం పని చేస్తున్నాం. Thank you.
बोलो कि, कि एरिया का नाम क्या है बोलो।
मेरा नाम प्रीति है, ये अत्तापुर एरिया है। दिया लगा के मैं बाहर गई थी, आने तक वो ज़्यादा हो गया, वो दिया से स्प्रेड हो गया।
ये से नीचे आग गिर गया है क्या वो?
वो मुझे नहीं पता ना, मैं दिया लगा के चली गई, आने तक इतना।
आजू बाजू में कुछ था उसका लगने के वास्ते?
हाँ, कर्टन था और वो जो दिया जिसमें था वो वुड का था, कर्टन था, टेबल्स वुड के हैं।